నమస్తే, welcome to our show. ఛానల్లో డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి కొన్ని వీడియోస్ ఉంటాయి. ముందు అసలు ఉదయ్ భాస్కర్ గారి గురించి తెలియాలి అంటే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. అండ్ గతంలో చేసిన వీడియోస్ అన్నీ కూడా చాలా వరకు క్లిక్ అయ్యాయి. కారణం ఏంటి అంటే చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి అక్షర సత్యమయ్యాయి, చాలా వరకు రుజువైన సందర్భాలు ఉన్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి ఎవరెన్ని సీట్లు గెలవబోతున్నారు, ఎవరికి ఎక్కువగా ఆధిక్యం వచ్చే అవకాశం ఉంది, పార్లమెంట్ స్థానం ఎవరు కైవసం చేసుకునే అవకాశం ఉంది, ఈ విషయాల మీద వీడియోస్ చేస్తూ ఉన్నాం. చూద్దాం ఎవరు ఎన్ని స్థానాలు గెలుస్తారు. ఇక అనంతపురంకి సంబంధించి ఇప్పుడు వీడియో చేయబోతున్నాను. అనంతపురం పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటారు, అసెంబ్లీ స్థానాల్లో ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
అనంతపురంకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే ఈ అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరి ఖాతాలో ఎన్ని పడబోతున్నాయో చెప్పండి.
అనంతపురం పార్లమెంటు ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో వైసీపీకే గెలిచే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనంతపురం సిటీ అసెంబ్లీ నియోజకవర్గంలో ఏడు వేల ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలుస్తాడు. ఉరవకొండ వైసీపీ అభ్యర్థి ఆరు వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు. కళ్యాణదుర్గం టైటు, అది ఎవరు గెలుస్తారనేది చెప్పే పరిస్థితి లేదమ్మా ఇప్పటికి. సో నాలుగోదైనట్టు గుంతకల్లు వెంకటరామరెడ్డి గారికి నాలుగు నెలల క్రితమే చెప్పాను ఇరవై ఆరు వేలు అని, ఇప్పటికీ అదే ఇరవై ఆరు వేలు ఫిక్స్ అయి ఉంది.
ఓకే
సో తాడిపత్రి వైసీపీ నాలుగు వేల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. రాయదుర్గం వైసీపీకి ఆరు వేల ఓట్ల మెజార్టీతో గెలుపు అవకాశాలు రాయదుర్గానికి ఉన్నాయి. సింగనమల ఎస్సీ కూటమికి మూడు వేల ఐదు వందల ఓట్లతో గెలిచే అవకాశాలు కూటమికి ఉన్నాయి. ఇక్కడ వైసీపీకి ఒక ఐదు, కూటమికి రెండు వచ్చే అవకాశాలు అనంతపూర్లో
ఓకే సో అనంతపురం పార్లమెంటు స్థానం కూడా వైసీపీ గెలిచే అవకాశం ఉంది.
ఉన్నాయి. పార్లమెంట్ వైసీపీ గెలిచే అవకాశాలు.
సో అనంతపురం కూడా అంతేనండి, సేమ్ ఇంతకుముందు నంద్యాలకు సంబంధించి చెప్పడం, అలాగే చాలా చాలా పార్లమెంటు స్థానాల్లో ఏదైతే చెప్పారో అదే ఇక్కడ కూడా అనంతపురానికి సంబంధించి కూడా రిపీట్ కాబోతుందని చెప్పొచ్చు. వీడియోస్ అన్ని వాచ్ చేస్తే మీకు అర్థమవుతుంది. అనంతపురంలో కూడా పార్లమెంటు స్థానం వైసీపీనే కైవసం చేసుకుంటుంది. ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఐదు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. సో పూర్తి మెజారిటీ అని చెప్పొచ్చు. రెండు మాత్రమే కూటమి ఖాతాలో పడబోతున్నాయి. ఆస్ట్రాలజీ, డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ్ భాస్కర్ గారు చెప్పే మాటలు ఇవి. ఇక ఏదేమైనప్పటికీ మనం ఎలక్షన్స్ వరకు చూడాలి కదా, ఎలక్షన్స్ రిజల్ట్స్ చూడాలి, దాన్ని బేస్ చేసుకుని కూడా కొన్ని వీడియోస్ చేస్తాము. తప్పకుండా అనంతపురం వాసులు అందరూ ఈ వీడియోస్ని చూస్తారని అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.